పవన్ కళ్యాణ్ గారికి ఎన్నికల సంఘంలో ఆయనకు అనుకూలమైనటువంటి విధంగా ఆయన అఫిడవిట్స్ని, అలాగే ఆయన గుర్తు విషయంలోని అన్నింటా కూడా అతనికి అనుకూలంగానే జరుగుతుంది. కేవలం Representation of People Act Pawan Kalyan గారికి చాలా అనుకూలమైనటువంటి విధంగా ఉపయోగించేటటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి. ఎందుకంటే rule is rule for all అనే సిస్టము ఎన్నికల సంఘంలో అమలు జరగాలి. దురదృష్టవశాత్తు పవన్ కళ్యాణ్ గారికి ఒకలాగా జరుగుతుంది, అలా మిగతా కంటెస్టెడ్ క్యాండిడేట్స్కి ఒకలాగా జరుగుతుంది. దానికి ఉదాహరణ, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు మీద ఆ గుర్తు మీద మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. న్యాయస్థానంలో వారు ఎన్ని తప్పులతో ఎన్నిక టెన్ బి ఫామ్ సబ్మిట్ చేసినా ఎలక్షన్ కమిషన్ వారు పవన్ కళ్యాణ్ గారికి అనుకూలంగానే నిబంధనల మేరకు ఇచ్చామని చాలా స్పష్టంగా చ- సమర్థించుకొచ్చారు. అదేవిధంగా మరో విషయం, ఇప్పుడు పిఠాపురంలో ఆయన నామినేషన్ వేశారు. ర- పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నెల్లూరు సెయింట్ పాల్స్ హై స్కూల్లోనో ఎక్కడో ఆయన ఎస్ఎస్ఎల్సి చదివారని. అసలు ఎయిటీ ఫోర్లో ఎస్ఎస్ఎల్సి ఎక్కడుంది? ఎయిటీ ఫోర్కి ముందు కూడా ఎస్ఎస్ఎల్సి ఎక్కడుంది? ఆయన ఏమి రాసుకున్నా చెల్లుబాటు అవుతుంది పవన్ కళ్యాణ్ గారి విషయంలో. ఇది ప్రజాస్వామ్యాన్ని భయపెట్టేటటువంటి పరిస్థితుల్లో ఉంది. అతను ఎన్నికల ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చేటటువంటి తప్పుడు సమాచారం ఇచ్చినా, అలాగే గుర్తు విషయంలో తప్పుడు సమాచారం ఇచ్చినా ఆయనకంటూ ఒక ఎగ్జామ్షన్ ఉంటుంది. ఇది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు. అందుకని మేము పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అడ్వైజ్ చేస్తున్నాం, మిమ్మల్ని మీరు సబ్మిట్ చేసినటువంటి ఎస్ఎస్ఎల్సి తప్పు. ఎయిటీ ఫోర్ బ్యాచ్ వాళ్ళకి ఎవరికి కూడా ఎస్ఎస్ఎల్సి లేదు, అంత ముందుకు వాళ్ళకి కూడా లేదు. అందుకని మీరు సరి చేసుకున్నా సరి చేసుకోండి, లేదు మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అడ్మిట్ అయినా అవ్వండి. ఈ రెండు లేకుండా మీకు నడుస్తుంది కదా అని ఇష్టా ఇష్టానుసారం మీరు ఇష్టం వచ్చినటువంటి సర్ప్రెస్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మాత్రం అది రేపు ప్రొద్దున సమాజానికి చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తాం.